సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
జై వాసవి, జై జై వాసవి. శ్రావణ శుక్ల పంచమి అంటే శనివారం రోజు ఫణిగౌరి వ్రతం. ఫణిగౌరి వ్రతం అంటే గరుడ పంచమి నోములు అంటారు, నాగుల చవితి నోములు అంటారు, ఫణిగౌరి నోములు అని కూడా అంటారు. ఈ నోములు కొంతమందికి పద్ధతి ఉంటుంది, కొంతమందికి పద్ధతి ఉండదు. పద్ధతి లేని వాళ్ళందరూ కూడా మీరు దేవుడింట్లోనే మా అమ్మవారు ఏదన్నా సరే విగ్రహం కానీ ఫోటో కానీ పెట్టుకొని అమ్మవారి ముందు ఒక ప్లేట్ పెట్టి దాంట్లో అమ్మవారికి అర్చన అంటే గౌరీ అష్టోత్తరము, ఆ కొద్దిగా పసుపు కుంకుమ, తర్వాత అక్షతలతో చేయండి. కొద్దిగా చేసిన తర్వాత మిగతా పూలు ఏదున్నా కూడా దాంతో చేయండి. అక్షతలతో ఎందుకు చేయమన్నాను అంటే ఆ అక్షతల్నే అన్నగారులకు ఇవ్వడానికి, అందుకనే అక్షతలతో కొద్దిగా కొన్ని ఎక్కువ అక్షతలతో పూజ చేయండి గౌరీదేవికి. గౌరీదేవికి పూజ చేసిన తర్వాత ధూపదీప నైవేద్యం ఎట్లా మనం పంచమి పాయసం కానీ ఏదో ఒకటి చేసుకుంటాము, ఆ పాయసాన్ని అమ్మవారికి నైవేద్యం పెడతాము ఎలాగూ. ఈ అష్టోత్తరం ఒక్కటి చేసుకోండి. తర్వాత ఈ కథ నేను పెట్టాను కథ, ఆ కథను వినండి. కథను విని అక్షతలు మీరు తలపైన వేసుకోండి. అమ్మ అనుగ్రహం మనకందరికీ ఉండాలని కోరుకోండి. మన అన్నదమ్ముళ్ళందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండని. ఈ పూజను ప్రత్యేకంగా మనం ఈ వ్రతము అన్నదమ్ముళ్ళ కోసమే చేస్తాము. అన్ని పూజలు భర్త కోసం చేస్తాము, ఈ పూజను ప్రత్యేకంగా అన్నదమ్ముళ్ళ కోసం చేస్తాము, మన సౌభాగ్యం కోసం కూడా చేస్తాము. ఎందుకంటే అన్నదమ్ముళ్ళకు అక్షతలు ఇచ్చిన తర్వాత వాళ్ళు కూడా మనకి పసుపు కుంకాలని ఇస్తారు, అన్నగారులు వదినగారులు. కాబట్టి మనము ఈ పూజను చేసుకొని కథ విని అక్షతలు తలపైన వేసుకోండి. ఈ అక్షతలను అలాగే తీసిపెట్టి అన్నగారులకు ఇవ్వండి. నేను ఈ కథను పెడుతూ ఉన్నాను, అందరూ కూడా వినండి. గరుడ పంచమి వ్రతకథ. నైమిషారణ్యమునందు సూత మహర్షి శౌనకాది మహాములను చూచి వ్రతములలోకెల్లా ఉత్తమమైన వ్రతమొకటి చెప్పెదను వినుడు. ఓ మునులారా, దేవి వ్రతము చేసిన స్త్రీలకు సౌమంగళ్యం ప్రాప్తించును. అలాగే శ్రావణ శుక్ల పంచమి దినమున సోదరులు గల వారిచే 10 సంవత్సరములు చేయదగిన వ్రతమును తెలిపెదను వినుడు అనెను. అన్నదమ్ములు కలిగిన స్త్రీలు శ్రావణ శుక్ల పంచమి దినమున వేకువనే నిద్ర మేల్కొని మంగళ స్నానము చేసి శుభ్రమైన వస్త్రములను ధరించవలెను. పూజ చేయు స్థలమును ముగ్గులు వేసి పీట వేసి బియ్యం వేసి దానిపైన సర్పప్రతిమ నుంచి పసుపుతో చేసిన గౌరీని ఉంచవలెను. పసుపు కుంకుమలు పూలు గంధము అక్షరతలతో పూజించి నైవేద్యము సమర్పించి మంగళహారతి చేసి తోరమును పూజించి చేతికి కట్టుకునవలెను. తర్వాత ఈ క్రింద కథను వినవలెను. బ్రహ్మపుత్రుడైన కశ్యప మహర్షి పత్ని సువర్ణకు ధైర్యము సంపన్నుడైన గరుత్మంతుడును పుత్రుడు కలడు. అతడు తన తల్లికి కలిగిన దాస్యమును చూచి, ఓ తల్లి, ఈ దాస్యము దూరము కావాలంటే ఏమి చేయవలెను అని అడిగెను. ఓ పుత్ర, నీ సవతి తల్లి కొడుకులైన కాకోదురులకు అమృతము తెచ్చి ఇచ్చినచో నా దాస్యము పోవునని చెప్పెను. తక్షణము అంతరిక్షమున దాటి అనేక శ్రమలను ఎదుర్కొని క్షీరసాగర రక్షకులను శిక్షించి అమృతము తెచ్చి సవతి తల్లికి ఇచ్చి, ఓయమ్మ, మా తల్లి దాస్యంబును నుంచి విడపమని చెప్పెను. అప్పుడు కద్రువ కాకోదులతో మాట్లాడి సువర్ణను చూచి, నీ దాస్యము తొలగినది, నీవు యథేచ్ఛముగా ఉండవచ్చును అని చెప్పినది. సంతోషముతో సువర్ణ గరుత్మంతుని దగ్గరకు వెళ్ళి, నీలాంటి పుత్రుని కలిగిన మేము చాలా ధన్యులము అని పుత్రుని దగ్గరకు తీసుకొనెను. శ్రావణ శుక్ల పంచమి రోజున అమృతము తెచ్చి తల్లిని దాస్యము నుంచి విడిపించినందుకు గరుడ పంచమి అనెదురు అనెను. ఈ వ్రతకథ విన్నవారు చదివినవారు ఐహిక సుఖాలను అనుభవించి సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉందురు. గరుడ పంచమి వ్రతకథ సంపూర్ణ. ఇదే విధంగా ఇంకొక కథ కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఒక ఊర్లో ఒక రైతుకు 7 మంది కొడుకులు, ఒక కూతురు ఉంటారు. 7 మంది అన్నగారులకు చెల్లెలు అయినందున అన్నలక్కమ్మ అని చెప్పనేసి ఆమె పేరు. వారు ఈ శ్రావణ మాసము నాగుల పంచమి రోజు వాళ్ళు పంచమికి ముందుగా వాళ్ళు పొలాలకంతా పోయి అన్నగారులు సేద్యం చేసి పొలమంతా దున్నుతారు. తర్వాత అక్కడ ఒక పుట్ట ఉంటుంది, ఆ పుట్టను కూడా దున్నేస్తారు. దున్నిన తర్వాత ఇక్కడ ఇంటి దగ్గర వదినగారులంతా కూడా ఇల్లంతా అలికి ముగ్గులు పెట్టి ఒక రంధ్రాలన్నీ కూడా మూసివేసి ఎక్కడ కూడా ఉండకుండా అన్ని పూతల మాదిరి పూసేసి సున్నాలు పెట్టి ముగ్గులు పెట్టి ఇల్లంతా శుభ్రం చేసుకొని అన్నీ చేసుకొని వాళ్ళు ఉంటారు. అప్పుడు ఆ పాము అక్కడ పొలం నుంచి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చి చూస్తే కూడా ఇక్కడ కూడా ఒక్క బొక్క కూడా కనిపించదు, ఒక రంధ్రం కూడా కనిపించదు. ఏం చేయాలి అది? అది చూసి ఒక వీళ్ళు ఉదయాన్నే చెలిమిడి దంచుకోవడానికి రోలంతా కూడా శుభ్రం చేసి పెట్టింటారు. అది పోయేసి రోల్లో కూర్చుంటుంది. రోల్లో కూర్చున్న తర్వాత దాని కుబుసం విడిచి వెళ్ళిపోతుంది. అయిన తర్వాత వీళ్ళు ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి ఇంకా చెలిమిడి బెల్లము నోగులు అన్నీ వేసి చెలిమిడి దంచుకొని పూజ చేసుకొని తినేసి తింటూనే వీళ్ళకందరికీ అందరు మత్తుగా పడిపోతారు.
ఆ విషాన్ని తిని. అయిన తర్వాత అన్నలక్కమ్మ పూజ చేసుకొని అక్షతలు మంత్రజలాన్ని తీసుకొని అన్నగారులకి ఇవ్వాలని వస్తుంది. వచ్చి చూస్తుంది. చూసిన తర్వాత అందరూ పడిపోయి ఉంటారు, నిద్రమత్తులో ఉంటారు. ఏం జరిగింది అని చెప్పనేసేసి ఆమె అంతా చూస్తుంది. చూస్తే రోటి దగ్గర ఆ పాము యొక్క ఆనవాళ్ళు దొరుకుతుంది. ఓ ఎంత పని చేసినారు వీళ్ళు అని చెప్పనేసేసి అమ్మవారు పణిగౌరీ దేవిని పూజించి ఆమె యొక్క అనుగ్రహంతో, అమ్మ నీ అనుగ్రహంతో మా అందరూ కూడా సజీవులు కావాలి తల్లి, వీళ్ళ అన్నగారులు వదినగారులు అందరూ కూడా అని చెప్పనేసేసి అమ్మను నమస్కారం చేసుకొని, పణిగౌరిని నమస్కారం చేసుకొని నోము నోచుకొని మళ్ళీ అక్షతలు ఆ నీళ్లు ఆ మంత్రజలంని తీసుకొని వచ్చి వాళ్ళపైన అందరిపైన అక్షతలు వేస్తుంది, మంత్రజలం ప్రోక్షణ చేస్తుంది. అన్నగారులు వదినగారులు అందరూ పిల్లలు అందరూ కూడా నిద్ర మేల్కొన్న వాళ్ళలాగా లేచి చూసి ఏం జరిగిందో అంతా తెలుసుకున్న తర్వాత వాళ్ళ అపరాధాన్ని మన్నించమని భగవతి పణిగౌరీదేవిని వేడుకుంటారు. తర్వాత ఈ పూజ చేసినందుకు అన్నగారులకు కోసమే మనం ఈ వ్రతం చేసేది ఫణిగౌరి పూజ. మనం అందరూ కూడా ఏ పూజ చేసినా కూడా భర్తల కోసమే చేస్తాం. ఎందుకంటే సౌభాగ్యాలు ఉండాలని చెప్పనేసి ఏ పూజ చేసినా భర్త కోసము మన సౌఖ్యం కోసం చేసుకుంటాము. ఈ పూజ ప్రత్యేకంగా అన్నదమ్ముళ్ళ కోసమే చేస్తాము. పుట్టింటి వారు సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని చెప్పనేసేసి ఆనందంగా ఉండాలని, అన్నదమ్ముళ్ళందరూ కూడా సంతోషంగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పనేసి, వదినగారులు సౌభాగ్యాలతో వర్ధిల్లాలని చెప్పనేసేసి మనము ఈ పూజను అన్నదమ్ముళ్ళ కోసము చేసుకుంటాము. కాబట్టి ఈ అన్నదమ్ముళ్ళ కోసమే కాకుండా మన భర్తల కోసం కూడా ఈ పూజ ప్రత్యేకంగా చేసుకుంటాము. ఈ శ్రావణ పంచమి రోజు చేసుకొని అన్నదమ్ముళ్ళు ఉండే వాళ్ళందరూ కూడా అన్నదమ్ముళ్ళకి అక్షతలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. వదినగారులకు పసుపు కుంకాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఆ పుట్టింటి నుంచి మనకు 10 కాలాల పాటు ఎప్పటికీ పసుపు కుంకుమ జరగాలని చెప్పనేసేసి మనం అమ్మను వేడుకుంటాము. వాళ్ళు సంతోషంగా ఆనందంగా ఉండాలని చెప్పనేసి వాళ్లకు అదేవిధంగా పసుపు కుంకుమలు ఎప్పుడు జరగాలని, మనకు ఎప్పటికీ ఇవ్వాలని చెప్పనేసి మనం అమ్మను కోరుకుంటూ ఈ పూజను చేస్తూ ఉంటాము. కాబట్టి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని చెప్పనేసి అన్నదమ్ముళ్ళందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలని, వదినగారులు మరదండ్లు అందరూ కూడా సుఖ సంతోషాలతో సౌభాగ్యాలతో ఉండాలని, మనకెప్పటికీ ఈ పసుపు కుంకాలు నడపాలని చెప్పనేసి ఆ జగన్మాత ఫణిగౌరి పూజను మనం చేసుకుంటాము. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని భగవతిని కోరుకుంటూ సెలవు తీసుకు. ఓం శాంతి.